అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one twenty four. హర్షిత్ని ఎత్తుకొని వచ్చింది మేడ్. అంజు తన చేతిలో నుండి హర్షిత్ని తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోతే అప్పుడే బయటకు వచ్చిన శివ, శౌర్య అన్నయ్యకి చెరొక వైపు కూర్చున్నారు. అన్నయ్య పక్కన కుక్క పిల్లల్లా కూర్చున్న వాళ్ళిద్దరిని చూసి నవ్వుకున్నారు ఐషు, హిమ, దివి, హన్షి. శివ కోపంగా ఐషుని చూశాడు. అయిందా, బాగైందా? చెప్పమంటే వద్దు, మా బాబీని మోసం చేయలేను అని ఎక్స్ట్రాలు చేశావు. ఇప్పుడు చూడు, బావగారి చేతిలో కుక్క పిల్లలా తయారైంది నీ జీవితం అని నాలుక ముందు పెట్టి వెక్కిరిస్తున్న ఐషుని చూసి కోపంగా గట్టిగా తొడగిల్లాడు. ఆ అంటూ అరిచింది. ఏమైంది అంటూ అందరూ ఐషు వంక చూశారు. ఏం లేదత్తయ్య, దొంగదోమ అనింది కంగారు పడుతున్న నీలిమని చూసి. హర్ష శివని షార్పుగా చూశాడు. హిహిహిహి అని ఓ వెర్రి నవ్వు నవ్వాడు శివ. కడుపుతో ఉన్న భార్యని అలా బాధ పెడతావా ఇడియట్ అని అరిచి తిని అక్కడి నుండి లేచి రూమ్కి వెళ్తుండగా బావా అన్న పిలుపుకి అందరూ ఒక్కసారిగా తల తిప్పి చూశారు. పిలుపు వినిపించిన వైపు చూసిన హర్ష కళ్ళు చిన్నవయ్యాయి. బావా ఎలా ఉన్నావు? అత్త బావున్నావా? గ్రాండ్మా ఎక్కడా అంటూ ఇల్లంతా కలియ తిరుగుతున్న ఆరాధ్యని నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయారు. ఏంటి బావా అలా చూస్తున్నావు అంటూ హర్ష చెంపని గిల్లబోతున్న ఆరుని కోపంగా చూసి దూరం జరిగాడు హర్ష. ఎందుకొచ్చావు అన్నాడు ఒకే మాటగా. అదేంటి బావా అలా అంటావు? ఇది మా అమ్మమ్మ గారిల్లు, రాకుండా ఎలా ఉంటాను అనుకుంటూ దర్జాగా వెళ్ళి డైనింగ్ చైర్లో కూర్చొని, అత్త ఆకలి దంచేస్తోంది, త్వరగా లంచ్ పెట్టు అనింది. అలా డైరెక్ట్గా అడిగితే పెట్టకుండా ఎలా ఉంటుంది? వెళ్ళి వడ్డించేసింది నీలిమ. ఆరాధ్య ఓవరాక్షన్ చూస్తుంటే హర్ష పిడికిలి బిగిసింది. అత్త మా గ్రాండ్మా ఎక్కడా కనిపించట్లేదు అనింది ముద్దని నోట్లో పెట్టుకుంటూ. రెస్ట్ తీసుకుంటుంది, తనకి ఆరోగ్యం సరిగా లేదు. అయ్యో అవునా, ఏమైంది తనకి అనింది కంగారుగా. అలెక్స్ అన్న కంచు కంఠం వినిపించింది. శివ, శౌర్య మిగతా వారు తినేవాళ్ళలా ఉలిక్కిపడి లేచి నిలబడ్డారు అతని వాయిస్కి. నా పర్మిషన్ లేకుండా ప్రతి అడ్డమైన వాళ్ళని లోపలికి పంపకూడదని ఎన్నిసార్లు చెప్పాలి అన్నాడు బేస్ వాయిస్తో. ఆరాధ్య తినేదల్లా లేచి నిలబడి, అదేంటి బావా నేను అడ్డమైన దానినా అనింది ఆమె మాటకి చిరాగ్గా చూసి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వచ్చిన వాళ్ళు వచ్చిన దారిలోనే వెళ్ళిపోవాలి, it's final అని చెప్పి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఆరు త్వరగా తిని ఇంట్లో నుండి బయలుదేరమ్మా అనింది నీలిమ భయపడుతూ. అదేంటత్తా కొంచెం కూడా జాలి లేకుండా నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమంటున్నారా? నీకు బావ గురించి తెలుసు కదా, తను చెప్పింది చేయకపోతే నీతో పాటు మాకు కూడా పనిష్మెంట్ ఇస్తాడు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోవారు అనింది. లోపలికి వెళ్ళిన హర్షకి అంజు కనిపించలేదు. హర్షిత్ బెడ్పై పడుకొని కనిపించాడు. ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ చుట్టూ చూసి ఎక్కడా కనిపించకపోవడంతో దీనికి రెస్ట్ తీసుకోమని చెబితే ఎక్కడ తిరుగుతుంది అనుకుంటూ కోపంగా బయటకు వచ్చి చూశాడు. అంజు ఆరాధ్యని వెళ్ళమంటున్న నీలిమని ఆపుతూ కనిపించింది. కోపంతో రాడ్పై చెయ్యి బిగిసింది. వైఫీ అంటూ అరిచాడు. తల తిప్పి చూశారు. ఆరాధ్య భయంగా చూసింది. ఎంతసేపు ఇంట్లో నుండి పంపించమని చెప్పాను కదా అన్నాడు. అంజు తల తిప్పి ఆరుని చూసి నువ్వు తిను, నేను ఇప్పుడే వస్తాను అంటూ హర్ష దగ్గరికి వెళ్ళింది అంజు. మీరిలా రండి అంటూ హర్షని లోపలికి తీసుకెళ్లి డోర్ వేసింది. అంజు, ఏంటే నాటకాలాడుతున్నావా? తనని బయటకి పంపించమని చెబుతుంటే కూర్చోబెట్టి భోజనం పెడుతున్నావు? ఇంటికి వచ్చిన వాళ్ళని భోజనం మీద నుండి అలా లేపకూడదండి. నేను చెప్పేది ఒక్కసారి వినండి. ఏం చెబుతావు? హా, ఏం చెబుతావు? నన్ను నా అదిత్రిని కాదనుకొని పెళ్లి పీటల మీద నుండి వెళ్ళిపోయిన దాని గురించి ఏం చెబుతావు అంటూ అరిచాడు. Please calm down, తను ప్రాబ్లంలో ఉంది. పైగా తను ఈ ఇంటి మనవరాలు. తనని అలా ఎవరు లేని అనాథలా వదిలేస్తారా అనగానే కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా చూస్తూ, ఏంటి అనాథనా? తనకి తల్లి తండ్రి ఉన్నారుగా, అనాథ ఎలా అవుతుంది అన్నాడు. ఉన్నారు కానీ మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిందని తనని ఇంట్లోకి రానివ్వలేదంట. అందుకే నాకు కాల్ చేస్తే మన ఇంటికి రమ్మని చెప్పాను అనింది. అంజు ఏమంటాడో అని భయం భయంగా, వైఫీ ఏంటి ఈ మధ్యలో నీకు ధైర్యం బాగా పెరిగిపోతుంది? నన్ను అడగాల్సిన పని లేదా? అంతా నీ ఇష్టమేనా? ఇదేమైనా నీ బాబుగాడి ఇల్లు అనుకుంటున్నావా ధర్మసత్రంగా మార్చడానికి? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ దరిద్రాన్ని ఇంట్లో నుండి పంపించేసేయ్ అంటున్న హర్ష మాటలకి అంజు కళ్ళు చెమ్మచేరాయి. ఆమెను అలా చూసిన హర్ష నొసలు చిట్లించి, ఇప్పుడు ఏం కొంపలు మునిగాయని ఏడుస్తున్నావు చెప్పు అంటూ ఆమె రెక్క గట్టిగా పట్టాడు. అతనిచ్చి నొప్పిని కూడా భరిస్తూ, ఇది నా ఇల్లు కాదా హబ్బీ అనింది. అంజలి మాటలకి కోపం వస్తుంటే, ఏంటే టాపిక్ డైవర్ట్ చేస్తున్నావా? లేదు హబ్బీ, ఉన్నదే మాట్లాడుతున్నాను. ఇది నా ఇల్లే కదా అని తను సహాయం కోసం కాల్ చేస్తే ఒక ఆడపిల్లని అలా నడి రోడ్డులో వదిలేయడం మంచిది కాదనిపించి మన ఇంటికి రమ్మని చెప్పాను. కానీ మీరు నా ఇల్లు కాదని ఇండైరెక్ట్గా చెప్పారు. ఓకే హబ్బీ, తనని ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళమంటాను. నేనే ఈ ఇంటి మీద పడి బ్రతుకుతున్నాను. తనకి తిండి ఎక్కడి నుండి తీసుకొచ్చి పెడతాను అని నిష్ఠూరంగా మాట్లాడుతున్న అంజుని అసహనంగా చూస్తూ ఛ అని గోడకి గట్టిగా ఒక పంచి ఇవ్వబోతే అతని చేతికి ఎక్కడ దెబ్బ తగులుతుందోనని ఎదురుగా నిలబడింది. రెప్పపాటు కాలంలో చేరిన అంజలిని చూసి హర్ష కళ్ళు పెద్దవయ్యాయి. అతను అలర్ట్గా లేకపోయుంటే ఆమె గుండెలపై అతడి చేతి బలంగా తాకేది. Are you mad అన్నాడు అరిచినట్లే. అవును, నాకు పిచ్చే. నీ పిచ్చి పట్టింది నాకు. నువ్వు సంతోషంగా ఉంటే చూద్దామన్న పిచ్చి పట్టింది నాకు. ఈ రోగిష్టి దానితో జీవితాంతం సంతోషంగా ఉండలేవన్న పిచ్చి పట్టింది నాకు అని కళ్ళ నీళ్ళతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టి మీదకు లాక్కొని వాట్స్ your problem అన్నాడు.
నువ్వే నా ప్రాబ్లం. What అన్నాడు అర్థం కానట్లుగా. ఎస్, మీరు హ్యాపీగా ఉంటే చూడాలనుకుంటున్నాను. I'm very happy now. What's the problem అంటుంటే తల పక్కకు తిప్పింది. ఆమె బుగ్గలు పట్టి అతని వైపుకు తిప్పుకొని I don't understand what you are talking about అన్నాడు. నేను మాట్లాడేది తెలుగే కదా, అర్థం కాకపోవడానికి ఏముంది? వైఫీ, నాకు కోపం తెప్పించకు. హ్యాపీగా ఉండవే అంటే లేని ప్రాబ్లమ్స్ అన్నీ నీ తలలో పెట్టుకొని ఎందుకు ఇలా నన్ను సాధిస్తున్నావు? నేను కాదు, మీరు నన్ను సాధిస్తున్నారు. నాకు ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అని చెబుతుంటే తీసుకొచ్చి పెట్టారు. నాకు దూరంగా ఉండమంటే దగ్గరవుతున్నారు అంటున్న అంజుని నవ్వుతూ చూస్తూ, ఏంటి మళ్ళీ డ్రామా మొదలు పెట్టావా? నీ బ్రెయిన్లెస్ డ్రామాలు కట్టిపెట్టు వైఫీ. నేనేం డ్రామాలు చేయట్లేదు. మరి ఇంకేంటి? నా బాధ ఎవరు అర్థం చేసుకోరు. ఎందుకు ఇలా మాట్లాడి నన్ను సతాయిస్తున్నారు? మీది మీకే కానీ నా మాటలు అర్థం చేసుకోరా అంటూ గట్టిగా అరిచింది. ఆమె అరుపుకి హర్షిత్ లేచి కూర్చున్నాడు. వాడి ఏడుపుకి హర్షకి కోపం వస్తుంటే పట్టిన బుగ్గలని విసురుగా వదిలి హర్షిత్ని ఎత్తుకున్నాడు. పిచ్చిగాని పట్టిందానే ఇలా అరుస్తున్నావు? అవును, నాకు పిచ్చే. మీ గురించి ఆలోచించి చించి మెంటలెక్కుతుంది నాకు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, రోగం వచ్చి నీకు మైండ్ దొబ్బిందే, అందుకే ఇలా పిచ్చిగా మాట్లాడుతున్నావు అంటూ అరిచి, ఏరా కన్నా, మీ అమ్మకి పిచ్చి బాగా ముదిరిపోయిందిరా, అందుకే ఇలా మాట్లాడి పిచ్చి లేపుతుంది అంటున్న హర్ష మాటలకి కిలకిలా నవ్వేశాడు బుడ్డి. ఆహా, ఎంత హాయిగా నవ్వుతున్నావురా, మీ అమ్మకి నేనంటే పూర్తిగా భయం పోయిందిరా, అందుకే ఇలా మాటకి మాట చెబుతుంది. దీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందంటావు అంటుంటే ఇంకా ఎక్కువ నవ్వేశాడు బుడ్డిగాడు. వాడి నవ్వులకి మనసు హాయిగా మారిపోయింది. మెల్లగా మెట్లు దిగుతూ కిందకి వచ్చిన అంజు, ఆరు తినేసావా అనింది. తిన్నానే. సర్లే నేను వెళ్ళిపోతాను, మీ ఆయన చూస్తే మళ్ళీ అరుస్తాడు. ఏం పర్వాలేదు, నేను చెప్పింది గుర్తుంది కదా, నువ్వు ఇక్కడే ఉంటున్నావు, నీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం నేను చెప్పింది చెప్పినట్లుగా చేయి. ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేస్తున్నాను, ఈసారి నా ప్లాన్ సక్సెస్ కావాలి అని నెక్స్ట్ ఏం చేయాలో ఆరాధ్య చెవిలో చెప్పింది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.